ఈరోజు మనం ఉన్నాం. చాగి ఎస్సీ కాలనీలో సమస్యలను నా కళ్ళతో చూస్తూ ఉన్నా. వచ్చేటప్పుడు డ్రైనేజ్ ఎంత భయంకరంగా ఉంది, కనీసం కాలువలు క్లీన్ చేసుకోకుండా ఎందుకు అట్లా పెట్టున్నారు, రోడ్లు ఇవన్నీ కూడా ఎందుకు ఇంత గలీజ్గా ఉన్నాయి, అలాగే ఎక్కడ చెత్త అక్కడే ఉంది, ఇళ్ళకి సరైన నీళ్ల సౌకర్యం కూడా నాకు కనపడతలేదు, మిగతా పనులన్నీ కూడా ఏడ వేసినవి అక్కడే ఉన్నాయి. చాగి ఎస్సీ కాలనీతో పాటుగా ఆదోనిలో ఉన్నటువంటి 42 గ్రామాలు, ఆదోని టౌన్లో ఉన్నటువంటి ఎస్సీ కాలనీస్లో కూడా పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. అయ్యా, నా పేరు Dr. Parthasarathi. నేను ఉమ్మడి పార్టీలు అంటే తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన మూడు పార్టీలు కలిపి నన్ను అభ్యర్థిగా నిలబెట్టాయి. నేను చాలాసార్లు చెప్తాను, మిగతా గ్రామంతో పోల్చుకుంటే ఎస్సీ కాలనీల్లో ప్రత్యేకమైన వసతులు ఉండాలి. ఇక్కడ రివర్స్ ఉంది. యాక్చువల్గా గ్రామంలో కొంత గొప్ప బాగానే కనిపిస్తూ ఉంది, ఎస్సీ కాలనీకి వస్తే వసతులు దారుణంగా ఉన్నాయి. ఇది మంచిది కాదు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా నరేంద్ర మోదీ గారు చెప్పేది ఏమిటంటే, ప్రధానమంత్రి ఎస్సీ కాలనీలు అభివృద్ధి చెందాల. ఎందుకు ఇలా అభివృద్ధి చెందాలా? ఎందుకంటే అట్టడుగున ఉండేది వీళ్ళే, అభివృద్ధికి నోచుకోని వాళ్ళు వీళ్ళే, సంక్షేమం అంటే తెలియని వాళ్ళు వీళ్ళే, అత్యంత పేదలు వీళ్ళే. ఇప్పుడు మనమంతా చదువుకుంటా ఉన్నాము, ఇప్పుడు బ్రహ్మాండంగా ఎదగాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఇక్కడ వసతుల కోసం ప్రత్యేకమైన నిధులు కూడా ఉంటాయి, మనం పట్టించుకోవాలి దాన్ని. ఇక్కడ సర్పంచ్కి అంత టైం లేదు, ఆయన ఏదో ఆయన సొంత ఆదాయాల మీద బిజీగా ఉన్నట్టుగా ఉన్నాడు. ఇక్కడున్న మీరు ఒకటికి రెండు సార్లు ఓట్లేసి గెలిపించినటువంటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డికి అసలు ఓపిక లేదు. ఎస్సీలంటే సాయి ప్రసాద్ రెడ్డికి చులకన, ఎస్సీలంటే అతనికి అణిచేస్తాంలే అని, ఎస్సీల దగ్గర నుంచి డబ్బులు పెట్టి ఓట్లు కొనేస్తాంలే అని, ఎస్సీల దగ్గర నుంచి ఏం మాట్లాడినా పడుంటారులే అని, ఒరే గిరే అంటే కూడా వీళ్ళు తిరిగి మాట్లాడరులే అని, ఎస్సీలంటే మనం ఏం చేసినా పర్లేదని అహంకారం. ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారికి సీరియస్గా చెప్తా ఉన్నాను, 10 ఏళ్ళు నీకు ఓట్లేసి గెలిపిస్తే ఎమ్మెల్యేగా నేను ఇన్ని ఎస్సీ కాలనీలు తిరిగాను ఆదోని మొత్తం మీద. ఒక్క కాలనీ అంటే ఒక్క కాలనీకైనా సరే ఒక రూపాయి ఖర్చు పెట్టి అభివృద్ధి చేయాలి కదయ్యా, ఎందుకు నీకు ఎస్సీలంటే అంత కక్ష అని సూటిగా సాయిప్రసాద్ రెడ్డిని అడుగుతా ఉన్నా. ఏం నీకు ఓట్లు వేయలేదా వీళ్ళంతా? పెద్ద మెజారిటీతో గత రెండు ఎన్నికల్లో అన్ని ఎస్సీ కాలనీ నుంచి నీకు పెద్ద మెజారిటీతో గెలిపించినారు. మళ్ళీ నువ్వు వాళ్ళ కోసం ఏం చేసినావు?
ఎస్సీలు నిన్ను ఆదరించినారు, నిన్ను అక్కున చేర్చుకున్నారు. ఎవరెన్ని చెప్పినా సరే, నువ్వెంత దుర్మార్గుడని తెలిసినా సరే నీకు ఓట్లేసినారు. మరి వాళ్ళ రుణం తీర్చుకోవాలి కదా, ఎందుకు వాళ్ళకి అన్యాయం చేసినావు అని సూటిగా అడుగుతా ఉన్నా. వాళ్ళ కాలనీల్లో కనీస వసతులు లేకుండా, వాళ్ళ బిడ్డలకి కనీసం సరైన చదువు ఉందా లేదా, లేదా స్కూల్స్ లాంటి సమస్యలు ఏమన్నా ఉన్నాయా, కనీసం ఆ ఇంట్లో ఆడవాళ్ళకి, ఎస్సీ కాలనీల్లో ఉన్న ఆడవాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయా అని పట్టించుకున్నావా ఎప్పుడన్నా? పోనీ నేను సూటిగా అడుగుతా ఉన్నా, adoni చుట్టుపక్కల అన్ని గ్రామాల్లో, adoni టౌన్లో ఉన్నటువంటి నాకు తెలిసినంత వరకు సుమారు 50 ఎస్సీ కాలనీలు ఉన్నాయి. 50 ఎస్సీ కాలనీల్లో ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఎప్పుడన్నా వచ్చి కూర్చొని మీ సమస్యలేంటి దళితులారా అని అడిగినాడా అని అడుగుతా ఉన్నా. ఏమయ్యా నీకంత కోపం, ఎందుకు నీకంత అవమానకరంగా ఉన్నావు? నువ్వు ఎమ్మెల్యే అయిపోతే మాత్రం ఎస్సీ కాలనీలో ఓట్లు వేసుకునే కదా ఎమ్మెల్యే అయినావు, నీ సొంతగా ఎమ్మెల్యే అయిపోయినావా? లేదు కదా. వాళ్ళ దగ్గర ఓట్లు వేయించుకొని వాళ్ళ ద్వారా ఎమ్మెల్యే అయిన నువ్వు ఈరోజు వాళ్ళని అవమానకరంగా చూస్తావా? వాళ్ళు నీ ముందు చేతులు కట్టుకొని నిలబడాలనా? వాళ్ళు నువ్వు చెప్పినట్టు ఆడాలనా? ఇంత దారుణమైన విషయం ఏ నియోజకవర్గంలో కూడా లేదు. అయినా భయపడాల్సిన అవసరం లేదు. adoni అన్ని ఎస్సీ కాలనీల్లో ఉన్నటువంటి యువకులకి, అక్కలకు, చెల్లెలకి, అమ్మలకి అందరికీ నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, adoni ఎస్సీ కాలనీలని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటాను. adoni ఎస్సీ కాలనీల్లో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండే ఏర్పాట్లు నేను చేస్తాను. మీకు రావాల్సిన పెన్షన్లు కానీ, మీకు రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు కానీ, మీకు రావాల్సినటువంటి బ్యాంకు లోన్లు కానీ, మీ బిడ్డలు చదువుకోవడానికి అవసరమైనటువంటి వసతులు కానీ, అలాగే మీ ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు కానీ, మీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, పేదలకు ఇళ్ళు కానీ, ఇవన్నీ కూడా చేసి పెట్టే బాధ్యత నాది. ఒక్కసారి ఎస్సీలందరినీ కూడా adoni పట్టణం, ఆదోనిలో ఉన్నటువంటి అన్ని కాలనీల్లో ఉన్నటువంటి ఎస్సీలు ఒకసారి ఆలోచన చేయండి. ఇంతగా మోసం 10 ఏళ్లుగా మిమ్మల్ని మోసం చేస్తున్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డికి ఓటేస్తారా? మీకోసమే బతుకుతాను, మీ కాలనీల్లో కూర్చొని మీకు పనులు చేయిస్తాను, మీరు బాగుంటే చాలని ఆలోచన చేసే నాకు ఓట్లేస్తారా? ఆలోచన చేసుకోండి. చదువుకున్న వాడిని, ఒక డాక్టర్ని, నేను అవసరమైతే ముఖ్యమంత్రిని కానీ, అవసరమైతే ప్రధాని దగ్గరికి వెళ్ళి మీ కాలనీలో నిధులు తీసుకుని వచ్చి ఖర్చు పెట్టగలన సామర్థ్యం ఉంది నాకు. నాకు మీ సమస్యల పట్ల అవగాహన ఉంది, మీ ఆలోచన పట్ల గౌరవం ఉంది, మీరంటే వ్యక్తిగతంగా నాకు గౌరవం ఉంది.
మేము మీతో ఉండడం, మీ ఇళ్లల్లో ఉండడం, మీతో పాటు భోంచేయడం, మీతో పాటు కూర్చోవడం, మీరందరూ మా ఇంటికి వస్తే నా పక్కన సోఫాలో కూర్చోవడం, ఇవన్నీ కూడా నేను చాలా సీరియస్గా తీసుకుంటాను. ఇవన్నీ కూడా నాకు కావలసిన అంశాలు. మీరందరినీ కూడా నేను ఈరోజు మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నా. అమ్మలారా, అక్కలారా, తమ్ముళ్ళారా, మీ అందరికీ హామీ ఇస్తున్నా. మీతో పాటుగా అన్ని ఎస్సీ కాలనీల్లో ఉన్న వాళ్ళందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా. మీరు ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి. ఎంతో మందికి ఓట్లు వేసినారు, ఎంతో మందికి మీరు ఓట్లు వేసినారు, ఎంతో మందిని ఎమ్మెల్యేలు చేసినారు. ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళందరూ కూడా మిమ్మల్ని మోసం చేస్తా వచ్చినారు. నాకు ఒక్కసారి, ఒకే ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఒక్కసారి నన్ను దీవించండి. ఎస్సీ కాలనీలు ఎలా అభివృద్ధి చేయొచ్చో, ఒక ఎమ్మెల్యే అయితే ఎస్సీలని ఏ విధంగా గుండెల్లో పెట్టి చూసుకోవచ్చో మీకు చేసి చూపిస్తానని మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. దాంతోపాటుగా మీకు అందరికీ సైకిల్ గుర్తుకో ఇంకో గుర్తుకో ఓటేయడం అలవాటైపోయి ఉంటుంది. నాకు ఓటేయాలంటే కమలం గుర్తు మీద ఓటేయాలమ్మా, నాకు కమలం గుర్తు మీద ఓటేయాలి. దయచేసి అర్థం చేసుకోండి, కమలం గుర్తు మీద ఓటేయాలి. ఇంకొక గుర్తు సైకిల్ గుర్తు ఉంటుంది. సైకిల్ గుర్తు మీద ఓటేస్తే ఎంపీకి ఓటేసినట్టుగా ఎమ్మెల్యేకి ఓటేయాలంటే కమలం గుర్తు మీద ఓటేయాలి. నేను నిన్నే అడుగుతా ఉన్నా, నిన్న సాయిప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే చెప్తున్నాడంట, ఆదోన్లో ఉండే ఎస్సీ కాలనీలో అంతా కూడా నేను డబ్బులు పెట్టి కొనేస్తాను ఓట్లు, ఓటుకు 5,000 ఇస్తాను అన్నాడంట. ఏమ్మా 5 సంవత్సరాలు మిమ్మల్ని మోసం చేసినోడికి 5,000 ఇస్తే మీరు ఓటేస్తారా? నేను ఒక ఐడియా చెప్తాను మీకు, మీకు ఐడియా చెప్తాను. ఆయన వచ్చి 5,000 5,000 ఇస్తానంటున్నాడు కదా ఓటుకి, మీరేం చేస్తారు? 10,000 అట్లా కుదరదు, 10,000 అని అడగండి. ఏమ్మా 10,000 తీసుకోండి, ఓటుకి ఎంత తీసుకోవాలి? 10,000. ఓటుకు 10,000 ఇస్తే ఓటేస్తామని చెప్పండి, మీరు 10,000 తీసుకోండి. ఓటు ఎక్కడేస్తారు? కమలం గుర్తుకు వేసేయండి. ఏమ్మా అక్కడ డబ్బులు వస్తాయి, ఇక్కడ ఓటేస్తే నేను మీకు అన్ని పనులు చేసి పెట్టేస్తా, సరేనా? నాకు అధికారం ఇవ్వాలి, నాకు మెజారిటీ ఇస్తారా? ఇస్తారమ్మా? నాకు మెజారిటీ ఇస్తారా? పెద్ద ఎత్తున రేపు మళ్ళీ నేను ఎస్సీ కాలనీకి వస్తా, నేను వచ్చి కూర్చొని మాట్లాడతా. మాట్లాడినప్పుడు మీరు అడుగుతారు, మాకు ఇది లేదండి, ఆ ఇల్లు కావాలండి, మా పేదవాళ్ళకి పెన్షన్ కావాలండి, ఇవన్నీ అడుగుతారు కదా, నా కార్డు కావాలని అడుగుతారు. అడిగినప్పుడు నేనేం చేయాలి? మీరు నాకు ఎన్ని ఓట్లు వేసినారని పేపర్లో చూసుకుంటారా? చూసుకోనా? చూసుకుంటారా లేదా? మీరు బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి బ్రహ్మాండమైన నాకు ఓట్లు వేసారనుకో, రాక రాక కూర్చో, నువ్వు నాకు మంచి ఓట్లు వేసినావు, నీకేం పేపర్ కావాలి చెప్పు, సంతకం పెట్టేస్తానని 20 రోజులతో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు అందరికీ సంతకాలు పెట్టిస్తా. ఏమా అర్థమైందా? అట్లా కాకుండా మీరు నాకు సరిగా ఓట్లు వేయలేదు, మెజారిటీ ఇవ్వలేదు, అప్పుడేమవుతుంది? అమ్మ ఏందమ్మా ఇది, నాకు ఓట్లు వేయకుండా నాకు పనుల కోసం వచ్చారు ఏందమ్మా అని అడుగుతాను, అడగనా? నువ్వు చెప్పేద్దమ్మా, అడుగుతాను అడగనా? కాబట్టి నాకు ఓట్లు వేయండి. మీరు డబ్బులు ఎక్కడ తీసుకోవాలి?
వైసీపీ ఎమ్మెల్యే దగ్గర, రాయప్రసాద్ రెడ్డి దగ్గర డబ్బులు తీసుకోవాలి. ఎంత డబ్బులు తీసుకోవాలి? ఓటుకి ఎంత? 10,000 తీసుకోవాలి. ఓటు ఎక్కడ వేయాలి? ఏం గుర్తుకు వేయాలి? కమలం గుర్తుకు ఓటు వేయాలి. డబ్బులు ఎక్కడ? ఎలక్షన్లు అయిపోతే నేను ఎమ్మెల్యే అయిపోతా. మీరందరూ నన్ను దీవిస్తారు కదా, దీవించినారా గట్టిగా? ఒక్కసారి చెయ్యెత్తి దీవించండి చాలు, ఇంకేం వద్దు, నాకేం అడగలే. ఒకే ఒకసారి చెయ్యెత్తి దీవించండి, నాకు ఓటు వేయండి. వచ్చి నేను కూర్చొని ఇంటింటికి కూర్చొని ఏం పనులు కావాలో చేసి పెట్టే బాధ్యత నాది. నాకు ఎస్సీలు అంటే ప్రేమ, ఎస్సీ కాలనీలు అంటే ఇష్టం, మీతో గడపడం అంటే నాకు ఇష్టం. మీతో పాటుకు మీ బిడ్డలాగా ఉంటా, మీతో పాటుగా నేను బతుకుతా, మీతో పాటుగా నేను ఆదోనిలో ఒక ఎస్సీగా జీవిస్తానని మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.